Hello everyone, welcome back to our channel. అందరూ బాగున్నారా అండి? సో ఈరోజు రెసిపీ వచ్చేసి బెల్లం అప్పాలు. ఎంతో టేస్టీగా ఉండే ఈ బెల్లం అప్పాలు ఎలా చేసుకోవాలో చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈ బెల్లం అప్పాలు చేసుకోవడానికి 2 కప్పుల బియ్యాన్ని 5 గంటల పాటు నానబెట్టుకోవాలి. అలా నానిన తర్వాత 1.5 కప్పు బెల్లం తీసుకొని దాంట్లోకి హాఫ్ కప్పు వాటర్ వేసి బెల్లాన్ని కరగబెట్టుకోవాలి. బెల్లము ఎలాంటి పాకం రానవసరం లేదు. బెల్లం అంతా కరిగిపోయి ఒక 5 మినిట్స్ పాటు ఈ విధంగా మరగనిస్తే సరిపోతుంది. ఇలా కరిగితే సరిపోతుందండి. ఇది ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లగా అవనివ్వాలి. చల్లగా అయిన తర్వాత పిండిలో యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు 5 గంటల పాటు నానబెట్టుకున్న బియ్యాన్ని నీళ్ళన్నీ తీసేసి ఈ విధంగా వడకట్టుకోవాలి. దీంట్లోకి పావు కప్పు పచ్చి కొబ్బరి, అలాగే 1 కప్పు ఉడికించిన అన్నము తీసుకోవాలి. ఇవన్నీ కూడా మిక్సీలో వేసేసి మన దోశ పిండి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా రుబ్బుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని దోశ పిండి మాదిరి రుబ్బుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా రుబ్బుకుంటే సరిపోతుంది. దీన్ని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. దీంట్లో ఒక బెల్లం కూడా యాడ్ చేస్తాం కాబట్టి ఇంకొంచెం లూజ్ అవుతుంది. ఇప్పుడు ఈ పిండిలోకి కొద్దిగా బేకింగ్ సోడా, అలాగే కొద్దిగా సాల్ట్, అలాగే ఒక హాఫ్ టీ స్పూను ఇలాచీ పౌడరు, అలాగే బెల్లం వాటర్ కూడా వేసేసి కలుపుకోవాలి. ఆ బెల్లం వేసేటప్పుడు వీడియో అయితే క్లిప్ మిస్ అయ్యింది. సో ఈ విధంగా బెల్లం కూడా వేసుకున్నాక బెల్లం వాటర్ కూడా వేసేసిన తర్వాత లూజ్ అవుతుంది. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా కలుపుకున్న దీన్ని ఒక 5 మినిట్స్ పాటు పక్కకు పెట్టేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ దీనికి రెస్ట్ ఇవ్వాలి. అంతలోపల ఇంకో గిన్నె పెట్టుకొని దాంట్లోకి కొద్దిగా నెయ్యి వేసుకొని దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక పావు కప్పు కొబ్బరి ముక్కలు వేసి వేయించుకోవాలి నెయ్యిలో. ఈ కొబ్బరి ముక్కలు అప్పాల్లో అక్కడక్కడ తగులుతుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ డిష్ని అయితే ఎక్కువగా కేరళలో చేస్తూ ఉంటారు, ఇక్కడ కూడా చేస్తుండొచ్చు. సో ఇలా వేయించుకున్న దాన్ని ఈ బెల్లం పిండిలో కలిపేసుకోవాలి.
ఈ విధంగా కలిపి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇలాంటి గిన్నె ఒకటి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని మనం కలిపి పెట్టుకున్న పిండిని ఒక్కొక్క గెరిటె ఇట్లా వేసుకొని దీనిపైన మూత పెట్టేసి సిమ్లో పెట్టేసుకుని స్టవ్ 5 మినిట్స్ పాటు కుక్ అవనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత మనం తిప్పుకోవాలి మళ్ళీ దాన్ని. ఇవి మనకి కొంచెం అరిసెల టేస్ట్లోనే ఉంటాయండి. అరిసెల పిండితో పొంగనాలు వేస్తాం కదా, అదే టేస్ట్లో ఉంటాయి. సో ఈ విధంగా 5 మినిట్స్ అయితే కుక్ అవనివ్వాలి. చూసారు కదండి, ఈ విధంగా పిండి అంతా కూడా వేసుకోవాలి. ఇట్లా చిన్న గిన్నెలు అయితే మనకి కరెక్ట్ షేప్ అనేది వస్తాయి వాటికి. ఇట్లా రెండు వైపులా కాల్చుకుని అన్నీ ఈ విధంగా తయారు చేసుకుంటే మనకి బెల్లం అప్పాలు రెడీ అయిపోతాయి. చూడండి, చూడడానికి చాలా కలర్ఫుల్గా బాగున్నాయి కదా, చూడగానే తినాలనిపించేటట్టు. టేస్ట్ కూడా అంతే అంతే బాగున్నాయండి. లోపల కూడా చాలా బాగా కుక్ అయింది పిండి. చాలా అంటే చాలా బాగుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు ఇలా చేస్తే కనుక.
కలర్ మాత్రం చాలా బాగా వచ్చింది కదా, గోల్డెన్ కలరు. టేస్ట్ కూడా అంతే బాగుందండి. లోపల కూడా చక్కగా కుక్ అయింది. ఇట్లా తీసి చూస్తే చూడండి, స్పంజ్ స్పంజ్ లాగా ఉంది. మనం సిమ్లో పెట్టి కుక్ చేసుకున్నాం కాబట్టి అంత ప్రాపర్గా కుక్ అయిపోయింది. సో మరి వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరన్నా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఇవ్వడం అయితే అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. అలాగే మర్చిపోకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా చేయించండి ఫ్రెండ్స్. సో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.